Friends, good evening all. Satoshi app గురించి మనం అనేక సార్లు చెప్పుకున్నాం, అనేక వీడియోలు చేశాము. సో ఎంత చెప్పినా తక్కువే సతోషి యాప్. ఇది సతోషి. ఈ సతోషి యాప్ ద్వారా ఒక్క రూపాయి కూడా ఇన్వెస్ట్ చేయకుండా లక్షలు సంపాదించిన వాళ్ళు ఉన్నారు. కొంతమంది కోట్లల్లో కూడా సంపాదించిన వాళ్ళు ఉన్నారు. ఇందులో ఏమాత్రం అబద్ధం లేదు, it's true అన్నమాట. సో ఈ సతోషి యాప్లో ఇప్పటి వరకు ఇంకా ఎవరైనా face recognition, face verification complete చేసి ఉండకపోతే వెంటనే చేసుకోండి. సో ఇక్కడ ఈ మైక్ సింబల్ ఉంది కదా, ఈ మైక్ సింబల్ దగ్గర ఒకసారి టచ్ చేయండి. సో ఇక్కడ Colend submission, wallet submission for Colend tokens. ఇక చూడండి, జూలై ఇరవయో తారీఖు ఇక్కడే ఉంది. జూలై ఒకటి నుంచి జూలై ఇరవై వరకు మాత్రమే, July first to July twentieth, twenty days ఇచ్చాడు. అందులో ఈ రోజుకు టెన్ డేస్ అయిపోయినాయి, ఇంకా టెన్ డేస్ మాత్రమే మిగిలి ఉన్నాయి. ఇది చేసుకోండి. ఇంకొక మరొక అప్డేట్ ఏంటంటే nine point four five billion C T O dollar token air drop మనకి రేపు స్టార్ట్ అవుతుంది. రేపు మూడు గంటలకి అందరూ సిద్ధంగా ఉంటారు అని అనుకుంటున్నా. సో ఉండాలి, దయచేసి ఇది బాగా గుర్తుపెట్టుకోండి. ఎట్టి పరిస్థితుల్లో రేపు దీన్ని మనం స్టార్ట్ చేసుకోవాలి. ఓకే ఫ్రెండ్స్, ఇక అట్లనే ఇప్పుడు మనం ఒకటి చేస్తున్నాం, ఈ ఫ్రీగా వీడియో చూస్తే అమౌంట్ వస్తుంది అనేది ఒకటి చేస్తున్నాం. ఇందులో ప్రతి ఒక్కళ్ళు ఇక్కడ ఒక ముఖ్య విషయం ఏంటంటే, రిజిస్ట్రేషన్ అయిపోయిన తర్వాత ఇగో ఈ లాగిన్ యూజర్ ఐడి అనేది కాపీ చేసుకోవట్లేదు. ఈ స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇది ఈ స్క్రీన్ని స్క్రీన్ షాట్ తీసుకొని ఇక యూజర్ ఐడి ఉంది కదా, ఇది ఇక్కడే కాపీ చేసుకోవాలి. ఇట్లా టచ్ చేసి పట్టుకుంటే కాపీ అవుతుంది. ఇక మీరు పాస్వర్డ్ ఏం పెట్టుకుంటే అది పాస్వర్డ్ మీకు తెలుస్తుంది కాబట్టి. ఆ తర్వాత ఇట్లా ఇలా కాపీ చేసుకోవాలన్నమాట. ఇట్లా కాపీ చేసుకోండి. ఇది విత్డ్రాల్ అవుతుందా లేదా తర్వాత సంగతి, అయితే మంచిది కదా, కాకపోతే కాకపోయింది. ఆ తర్వాత ఇట్లా లాగిన్ అవుతారు. ఇక్కడ ఇది యూజర్ ఐడి, లాగిన్ పాస్వర్డ్ కొడితే లాగిన్ అవుతారు. లాగిన్ అయిన తర్వాత ఇక్కడ చూడండి, లాగిన్ అయిన తర్వాత ఇక్కడ మూడు గీతలు ఉంటాయి మెనూ లాగా ఇక్కడ ఉంటుంది అనమాట. ఈ ప్లేస్లో ఈ డాష్ బోర్డ్ అనే ప్లేస్లో ఉంటుంది. ఇక్కడ ఈ మూడు గీతల మీద టచ్ చేసినాక మీకు ఈ ఆప్షన్స్ అన్నీ కనపడతాయి. ఇందులో ఎర్న్ టాస్క్ అనేది తీసుకోండి. ఎర్న్ టాస్క్ అయినా అనేది తీసుకున్న తర్వాత అక్కడ ఎర్న్ అది ఎర్న్ టాస్క్ కింద వ్యూ యాడ్ యాడ్ అని ఉంటుంది. వ్యూ యాడ్ ఏడిడి ఉండాలి, ఏడి ఉంది, వ్యూ యాడ్. సో యాడ్ చూసిన తర్వాత ఇక చూసేటప్పుడు ఇట్లా వస్తుంది, వాచ్ వీడియో అండ్ ఎర్న్ అని వస్తుంది. ఇలా వచ్చిన తర్వాత ఇక్కడ మీరు your daily ad video అనే దాన్ని టచ్ చేయాలి. సో ఇట్లా టచ్ చేసినాక మీకు యూట్యూబ్ ఇట్లా ఓపెన్ అవుతుంది. ఓపెన్ అయినాక ప్లే వీడియో అనాలి. ఇట్లా వీడియో ప్లే అవ్వాల. ప్లే అయిన తర్వాత మాత్రమే మనకి ఇక్కడ ప్లే వీడియో అని మీరు టచ్ చేస్తే వీడియో ప్లే అవుతుంది. ఇక్కడ ప్లే వీడియో అని టచ్ చేయాలి. సో టచ్ చేసిన తర్వాత మీకు వీడియో ఇట్లా అవుతుంది. ఈ వీడియో ప్లే అయిన తర్వాత దాన్ని లైక్ చేయండి, లైక్ కొట్టండి. లైక్ కొట్టినాక వెనక్కి వచ్చేసేయండి. ఇక ఆ వీడియో మొత్తం చూడాల్సిన పని. వెనక్కి వచ్చేస్తే వెంటనే ఇక్కడ టాస్క్ కంప్లీట్ అని చెప్పేసి వస్తుంది. తర్వాత మీకు వెంటనే ఐదు వందల రూపాయల చిల్లర అమౌంట్ యాడ్ అవుతాయి. Four sixty five rupees add అవుతాయి. ఫోర్ సిక్స్టీ ఫైవ్ యాడ్ అయిన తర్వాత ఇక ఇక్కడ టెలిగ్రామ్ అని ఉంది కదా, ఈ టెలిగ్రామ్ అని టచ్ చేయండి. సో టెలిగ్రామ్ అని టచ్ చేసిన తర్వాత ఇందులో జాయిన్ అవ్వమని వస్తుంది. ఇట్లా జాయిన్ అని వస్తుంది. జాయిన్ టచ్ చేయండి. టచ్ చేసిన తర్వాత మీరు జాయిన్ అవుతారు. జాయిన్ అయినాక ఇందాక ఫోర్ సిక్స్టీ ఫైవ్ కాస్త ఇప్పుడు సిక్స్ హండ్రెడ్ అండ్ ట్వంటీ రూపీస్గా మనకు వచ్చినట్టు కనపడుతుంది. Okay friends, thank you one and all.